మంథనిలో రౌడీయిజం, రాక్షసత్వం, గుండాయిజం, నడి రోడ్డుపై రక్తపు టేరులు పారించిన పుట్టా మధు ఇవాళ హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టుకుంటా దుద్దిల్ల కుటుంబానికి సంబంధించి తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నాడు. వెనుకటికి సామెత ఉండే ఒకటి, పచ్చ కామర్లోనికి లోకమంతా పచ్చగానే అని, పందులకేమెరక పాన్స్ పౌడర్ వాసన, గాడిదలకేమెరక గంధపు చెక్కల వాసన అన్నట్టు నిత్యం స్కాములు, స్కీములు, రౌడీయిజం తోటి తన రాజకీయ జీవితాన్ని నిత్యం రక్తపు టేరులు పారించిన పుట్టా మధుకు వేరేటోళ్ళ వ్యక్తుల విషయంకి సంబంధించి ఏం ఆలోచన ఉంటది? అదే పద్ధతిలో ఆలోచన ఉంటది. నిన్న సెక్రటేరియట్లో జరిగింది ఓ స్కామ్ అని ప్రెస్ మీట్ పెట్టిన పుట్టా మధు దాని పూర్వాపరాలు నేను చెప్తాను, నువ్వు విను. ఏదైతే జూన్ మాసంలోనే సెక్రటేరియట్ వేదికగా కొంతమంది దుష్ట శక్తుల చేతిలోకి సంబంధం లేకుండా మంత్రి పేషి నుంచి లెటర్ వెళ్ళడం జరిగింది. దాన్ని చూపించి కొంతమంది ఒక వ్యక్తి దగ్గర కోటి రూపాయలు డిమాండ్ చేయడంతో ఆ వ్యక్తి మంత్రి గారిని కలవడంతో అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ కు స్వయంగా మంత్రి గారే ఇట్టి ఫిర్యాదును చెప్పించడం జరిగింది. దానికి సంబంధించి IT industrial ministry పేషీ నుంచి ఓఎస్డి పోయి రాతపూర్వకంగా పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మొన్న మధ్యలో కేసు విచారణలో నిమిత్తంలో భాగంగా సిసిఎల్ పోలీస్ స్టేషన్ కు ఆ కేసు సంబంధించిన ఫైల్ వెళ్ళడం జరిగింది. అంటే దాదాపుగా ఈ కార్యక్రమం జరగబట్టి 5 నెలల కాలం అయింది. కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు, ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు ఈయనకు తోక తెలియదు తొండం తెలియదు. అదేదో పేపర్ల చిన్నగా నమస్తే తెలంగాణలో చిన్నగా అది అచ్చి రాకుండా వచ్చిన పేపర్ను పట్టుకొని ఈయన ఏదో పెద్ద స్కామ్ జరిగింది, భూతం జరిగింది, పెద్ద మొత్తం ప్రపంచం మునిగిపోయేంత వార్త ఉన్నది అని చెప్పి 6 నెలల తర్వాత నిద్రలేసిన కుంభకర్ణుడు నిన్న హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి మంత్రి పేషీ నుంచే పిటిషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి విచారణ జరుగుతా ఉంది. దానికి సంబంధించి దోషులను కఠినంగా శిక్షించాలని స్వయాన మంత్రి గారే గత మాసంలో పోలీసులను ఆదేశించడం జరిగింది. ఇక రెండో అంశం ఏంటంటే వారి సోదరుడైన సీనుబాబు గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈయన బాధ అంతేంది, పుట్టమధు బాధ, నాకు దండలు ఎందుకు ఎత్తలేరు, నా చుట్టూ మంది ఎందుకు తిరుగుతలేరు, నాకు కాన్వాయిలు ఎందుకు ఉంటలేవు, నా దగ్గరికి జనాలు ఎందుకు రావట్లేదు, నన్ను ఎందుకు జనం చీరేస్తున్నారు, నన్ను ఎందుకు జనం చీకొడతా ఉన్నారు, నేను కనపడంగానే పెద్ద పులు వచ్చినట్టు ఎందుకు ఉరుకుతా ఉన్నారన్న బాధ. దుద్దిల్లా కుటుంబం దగ్గరికి ఎందుకు ప్రజలు దేవుని లెక్క చూస్తా ఉన్నారు, ఎందుకు దుద్దిల్లా కుటుంబాన్ని ప్రజలు ఆదరిస్తున్నారన్న అక్కసు తప్ప ఇందులో ఏ కొంచెమన్నా విషయ పరిజ్ఞానం ఉందా? ఈయన ఏం చెప్తా ఉన్నాడు? దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఎంపవర్ అనే మ్యాన్ పవర్ ఆ టెండర్ ద్వారా గోదావరిఖని రామగుండం ప్రాంతానికి సంబంధించిన మెడికల్ కాలేజీలో 100 మందికి 5 లక్షల రూపాయల చొప్పున డబ్బులు వసూలు చేసిండు అని చెప్తా ఉన్నాడు. ఛాలెంజ్ నిలబడతావా పుట్టా మధు? ఒక్కరి దగ్గరనైనా 5 లక్షల రూపాయలు వసూలు చేసినట్టు కనుక నిరూపిస్తే నిరూపించకపోతే నువ్వు జీవితంలో రాజకీయం చేయొద్దు, నిరూపిస్తే జీవితంలో మేము రాజకీయం చేయము. అదే జేఎన్టీయూకు సంబంధించి నువ్వు ఉన్న జేఎన్టీయూలో బీసీ, ఎస్సీ, సబ్బండ వర్గాల బిడ్డలు లాస్ట్కు హ్యాండిక్యాప్డ్ పిల్లగాళ్ళను కూడా జేఎన్టీయూ నుంచి తొలగించి లక్షల రూపాయలకు వసూలు చేసుకొని కాజేసుకున్నావు. దానికి సంబంధించిన విజిలెన్స్, దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్లు అన్నీ నా దగ్గర ఉన్నాయి. దానికి సంబంధించి ఓ ఓ అని ఆర్తనాదాలు చేసిర్రు, రోడ్డు మీదకి ఎక్కి 200 మంది ధర్నా చేసిర్రు. మరి దీనికి సమాధానం చెప్పవేంది? అయినా నీలో గట్టి ప్రవర్తన వచ్చిందే. ఇంతకుముందు పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చిగా మాట్లాడేది, కొద్దిగా సంస్కారం నేర్చుకున్నట్టున్నావు, పద్ధతిగా మాట్లాడుతున్నావు. అయినా కానీ నిత్యం వార్తల్లో ఉండాలని, లేకపోతే ఏదో నీ గురించి చర్చ జరగాలని, నువ్వేదో శుద్ధపూసమైనట్టు అవతలి వారిని తప్పుగా చూపించాలని, ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవడి మీద ఉమ్ము పడుతుంది? నువ్వు చేసే దాంట్లో ఇది తప్పుడు ఆరోపణ, ఇది తప్పుడు విధానం అని నీకు కూడా తెలుసు. నిజంగానే స్కామ్ జరిగినట్లయితే నీ కేటీఆర్ ఊకుంటాడా? నిజంగానే స్కామ్ జరిగినట్టయితే నీ హరీష్ రావు ఊకుంటుందా? నీ పార్టీ ఊకుంటుందా? ఊకుంటుందా? నిన్ను పిచ్చోని లెక్క చూస్తారు హైదరాబాద్లో, నీకు అర్థమవుతుందా? నీ పార్టీ నాయకత్వం శ్రీధర్ బాబు గారి గురించి నువ్వు మాట్లాడితే నిన్ను పిచ్చోని లెక్క చూస్తా ఉన్నారు. దండలేస్తే తప్పే ఉంది. పోలీస్ ఎస్కార్ట్ గురించి మాట్లాడతానవేంది? వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ తండ్రి గారు ఈ ప్రాంతానికి సంబంధించి స్పీకర్ గా పనిచేసారు, ఎమ్మెల్యేగా పనిచేసారు, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ప్రాణత్యాగం చేసారు. వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళపై అటాకింగ్ మోడ్ ఉండేది. వారికి జాతీయ భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. నీ ప్రభుత్వంలో కూడా ఎస్కార్ట్ ఇచ్చిర్రు. నువ్వు సిగ్గులేనోడు కాబట్టి మళ్ళీ ఏదో ఏదో చెప్తా ఉన్నావు. శ్రీపాదారావు గారి కుటుంబానికి ఈ ప్రాంతంలో మావోయిస్టుల చేతిలో మరణించబడిన వ్యక్తి వారు. వారి రక్తం ఈ ప్రాంతానికి సంబంధించిన మట్టిలో కలిసింది. వారి కుటుంబానికి ఎస్కార్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇట్స్ ప్రభుత్వ నిర్ణయం. వారి జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తా ఉన్నది. వారు చేసిన సేవలు కొనియాడుతా ఉన్నారు. వారి పేరు మీద ఉత్తర తెలంగాణకే అతిపెద్ద ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. అటువంటి కుటుంబానికి పోలీస్ ఎస్కార్ట్ ఇయ్యరా? మరి రోడ్ల మీద మర్డర్లు చేసి, రౌడీజం చేసి, హత్యలు చేసిన నీకు ఇవ్వమంటావా ఎస్కార్ట్? పూలదండలు నీకేయమంటావా? శ్రీధర్ బాబు గారు, శ్రీనుబాబు గారు ఈ ప్రాంతానికి ఒక్కసారి వచ్చిపోతే వాసే వాళ్ళు స్కామ్ చేస్తా ఉన్నారు. ఏ స్కామ్ తెలుసా? వాళ్ళు చేసే స్కామ్, ఒక్కసారి మంత్రి నియోజకవర్గానికి శ్రీధర్ బాబు గారు వచ్చిపోతే 100 కోట్ల రూపాయలు మంత్రి ప్రజానికానికి తీసుకురావడం జరుగుతా ఉంది. ఒక్కసారి శ్రీనుబాబు గారు మంత్రి నియోజకవర్గానికి వచ్చిపోతే 100 మంది పేషెంట్లకు ఈ ప్రాంతానికి సంబంధించిన ఆరోగ్య భద్రతకు సంబంధించి హాస్పిటల్ కన్సల్టెంట్లతోటి మాట్లాడడం జరుగుతా ఉంది. వారిరువురు సూర్యచంద్రుల లెక్క పనిచేయడం జరుగుతా ఉంది. దండలు వేస్తాం, దండాలు పెడతాం బరాబర్. మంత్రి వార్డు మెంబర్ తమ్ముడేంది, నీ పక్క పట్టున్న వాళ్ళు కూడా వారితోటి పనిచేయించుకున్న నువ్వే నుంచి వచ్చినావు, నీ పుట్టుకే నుంచి వచ్చింది. నువ్వు దండలేసినప్పుడు ఏడికి పోయింది, నువ్వు పూలు చల్లినప్పుడు ఏడికి పోయింది? దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి మీద ప్రమాణం చేసిన రాజకీయ గురువు అయిన శ్రీధర్ బాబు గారి మీద ప్రమాణం చేసి అని జడ్పీల ప్రమాణం చేసినప్పుడు ఏడికి పోయింది? అంటే నీ ఎదుగుదల కోసం ఎవరి మీదైనా బురద చల్లుతావు. నవ్వుతారా నిన్ను చూస్తే? అయినా కొద్దిగా ప్రవర్తనలో మార్పు జరిగింది. మరి అట్నే ఉంటది మనతో పెట్టుకుంటే. ప్రజానికమా మీరు ఆలోచన చేయండి. వాస్తవంగా మంత్రి శ్రీధర్ బాబు గారికి ఈ ప్రాంత ప్రయోజనాల కోసం, ఈ ప్రాంతంలో అభివృద్ధి సంక్షేమం జోడెద్దు లెక్క పనిచేయాలని, ఈ ప్రాంతంలో విద్యా ఉద్యోగాలు కల్పించాలని, ఈ ప్రాంతాన్ని హైదరాబాద్ నగరానికే తలమానికంగా మంథని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని, మంథని నియోజకవర్గ రూపురేఖలు మార్చాలని, మంథని ఔటర్ రింగ్ రోడ్ చేయాలని, మంథని అభివృద్ధి పథంలో నడవాలని, వారి తండ్రి గారు కన్న కలలు ఏదైతే మంథని నియోజకవర్గంలో నిరుపేదలైన ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలని, కూడు గూడు గుడ్డ లక్ష్య సాధనగా ప్రతి ఒక్క ఎకరాకు 2 పంటల నీళ్లు అందించాలని, ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఈ ప్రాంతంలో అత్యధిక విలువలతో కూడిన మానవ వనరుల కేంద్రంగా మంథని నియోజకవర్గాన్ని తయారు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు. కానీ పుట్టామధు లాంటి నియంతలు ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు కాకుండా ఏదైతే ఊకదంపుడు ఉపన్యాసాలతోటి నిత్యం వార్తల్లో నిలిచి ఏదో రకంగా వారికి పోటీని నేనే అని చెప్పుకునే ప్రయత్నంలో చేసే చిల్లర మల్లర వ్యత్యాసాలకు మన వారు ఎవ్వరూ తొందరపడకూడదని, అదేవిధంగా ఏదైతే సెక్యూరిటీకి సంబంధించి, పోలీస్ సెక్యూరిటీకి సంబంధించి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ వ్యవస్థ కట్టుదిట్టమైన భద్రతతోటి, ఈవెన్ పుట్టామధు కూడా పోలీస్ బందోబస్తు ఉన్నది. మళ్ళీ ఈయన మాట్లాడితే ఎట్లా చేస్తా ఉన్న తరుణంలో ప్రతిపక్షాలకు వేరే ఆధారాలు ఏమీ లేకపోయినప్పటికీ ఏదో రకంగా ఆకాశం అంతా ఎత్తు మీద ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారి కుటుంబంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కావున ప్రజలందరూ గమనించగలరని మనవి.